ఇగోనులా మీ అందరికైతే ఒక ముచ్చట చెప్పాలి. ఏందంటే గా ముచ్చట, ఇగో బోర్ వేసేటందుకైతే మనం ఏం చేస్తాము, ఒక మంచి జాగాను చూసుకొని ఆ జాగ దగ్గరనైతే బోరు పడుతున్నదా పడతలేడా అని ఒక అయ్యగారిన లేకపోతే బోర్ల గురించి బాగా తెలిసిన ఒక సిద్ధాంతిన తీసుకొని వచ్చి అయితే అక్కడ చెక్ చేపిస్తాము. చెక్ చేపించి బోరును దించి గట్టిగా వేస్తున్నప్పుడు కొన్ని కొన్ని జాగాలనైతే బండలు వస్తాయి, కొన్ని కొన్ని జాగాలనైతే నీళ్ళు వస్తాయి. ఇక బండలు వస్తే ఇడిచిపెడతామా, ఇక మళ్ళొక్క మలక మళ్ళొక్క దగ్గరనైతే మళ్ళొకసారి బోర్ అయితే దించుతాం కదా. ఇక గట్ల దించుతుంటే నీళ్ళు అయితే పడతాయి కొద్దిగా గొప్ప. ఇక కొన్ని కొన్ని జాగాలనైతే బాగా నీళ్ళు పోస్తే కొన్ని కొన్ని జాగాలనైతే కొన్ని నీళ్ళు పోస్తాయి. ఇక మనం ఏమనుకుంటాము, ఇక సరే పిండి కొద్ది రొట్టె అనుకొని ఇక సరే అని సప్పుడేకుంటాం కదా. ఇక భగవంతునికి దండం పెట్టుకొని వ్యవసాయ పనులు అయితే మనము చేసుకుంటా ఉంటాము. కాకపోతే ఒక దగ్గర ఏం జరిగిందో ఎరికేనా అవులా, ఇగో ఏకంగా బోరు గుద్దిద్దామని పోతే బోరు పడ్డది, కాకపోతే పడేదానికంటే ఎక్కువ పడి నీళ్ళు అయితే ఘోరంగా చిమ్మిచ్చి చిమ్మిచ్చి పోస్తుంటే ఆ బోరు బండి ఏదైతే ఉన్నదో అక్కడ పొక్క జరిగింది కదా, ఆ పొక్కలనైతే బోరు బండి అమాతం పడ్డదుల్లా. ఇక ఈ ముచ్చట ఎక్కడ జరిగిందంటే ఇగో అసలు ముచ్చట చెప్తున్నా వినుర్రి. రాజస్థాన్లోనైతే జైసల్మేరు జిల్లాలనైతే మోహన్ గడ్ల ఒక వ్యక్తి తన సొంత స్థలంలో బోరు బాయిని వేసేదందుకైతే ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకున్నాడట. ఇక యంత్రాలు ఉంటాయి కదా, ఇక బోరు బండిని తీసుకొని వచ్చి అక్కడ వేస్తుంటే ఒక్కసారంటే ఒక్కసారే నీళ్ళైతే పైకి ఉప్పొంగినాయటనుల్లా. ఇక భారీగా ఉధృతితోటైతే నీళ్లు పైకి ఉబికి రావడంతో అయితే పెద్ద గుంటనైతే ఏర్పడ్డదట. దానిలో బోరు బావి దగ్గరికి యంత్రం వచ్చింది కదా, గదేనులా బోరు తీసే బండి, గా బోరు తీసే బండి కూడా అంత పడిపోయిందిలా. అతిపెద్ద మోటారు పైపు కూడా పలిగితే నీళ్లు ఎంత పైకంటే అంత పైకి ఎగిసి పడుతున్నాయట. ఇక నిజంగా ఆ రైతు అదృష్టం చేసుకున్నాడు అని చెప్పుకోవాలి. కాకపోతే బోరు బావి గట్లనే పెద్ద పైపు పెద్ద మోటారు లోపట దిగబడ్డాయి కదా. ఇక దీనికి ఏమనుకుంటారేమో కానీ ఇక దీనినైతే మనకైతే విహెచ్పి నేత వినోద్ బన్సలు ట్విట్టర్లనైతే ట్వీట్ చేసిండు. ఇక ఎడారిగా ఉన్నా కూడా నీట మునిగింది అంటే ఆ జాగనట ఎప్పటి నుంచో ఎడారిగా ఉన్నదట. ఆయన అట్లా అనుకుంటా ఆయన పోస్ట్ చేసేసరికి ఈ వీడియోనైతే సోషల్ మీడియాలో మస్తుగానం వైరల్ అయింది. ఓ విహెచ్పి కార్యకర్తనైతే పొలంలో బోరు బాయిని వేస్తుండగా నీటి ప్రవాహం అయితే పైకి వచ్చిందని ఆయన ట్వీట్లా పేర్కొన్నాడులా. ఇక జైసల్మేరు ఎడారి ప్రాంతం అట. ఇక అంతరించిపోయిన ఈ ఎడారి ప్రాంతంలో పురాతన తల్లి సరస్వతి నదియే ప్రవహిస్తున్నదని ఇంతటి ఉద్రిక్తత నీళ్లు గా తల్లి చేయబట్టే వస్తున్నాయని వినోద్ బన్సల్ సార్ అయితే ట్వీట్లనైతే ఈ వ్యాఖ్యలనైతే చేసిండుల్లా.
धरती से अपने आप ही पानी निकल रहा है, रिसाव हो रहा है बहुत तेज गति से। ऐसे क्यों हुआ ये तो भूवैज्ञानिक ही बता सकते हैं, ऐसा क्यों हुआ। मतलब काफी तीव्र गति से पानी निकल रहा है। हो सकता है यहाँ के जो लोग हैं वो कह रहे हैं कि इसके नीचे गैस होगी, अलग अलग क्या आई हैं जैसे लोग बता रहे हैं।